శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలి మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము శివానందలహరిలోని 26వ శ్లోకం గురించి అయితే మనము విందాము. ఈ శ్లోకంలో ఆచార్యులు వారు ఏం చెప్తూ ఉన్నారంటే, శ్రీ శంకర భగవత్పాదులు తనకు ఈశ్వర సాక్షాత్కారం ఎప్పుడు లభిస్తుందా అని ఆ శివదర్శనం అయినప్పుడు తాను ఆ ప్రభు పాదాలు రెండు ప్రేమతో పట్టుకుని వాటిని తన తలపైన, కళ్ళపైన, రొమ్ముపైన ఉంచుకుని ఆ పాద పద్మాల పరిమళాన్ని ఆగ్రాణించి వాటిని ఆలింగనం చేసుకుని ఆ ఆనందాన్ని అనుభవించే అదృష్ట సమయం తనకు ఎప్పుడు లభిస్తుందో అనే తహతహను శివునిపై తనకు గల ప్రేమాధిక్యాన్ని వెల్లడించారు. ముందుగా శ్లోకం గురించి అయితే మనము విందాం. కదా వా త్వాం దృష్ట్వా గిరిశ తవ భవ్యాంఘ్రియుగళం గృహీత్వా స్తాభ్యాం శిరసి నయనే వక్షసి వహన్ సమాశ్రిష్యాగ్రాయ స్ఫుటజలజగంధాన్ పరిమళాన్ అలభ్యాం బ్రహ్మాద్యైర్ముద మనుభవిష్యామి హృదయే. ఈ శ్లోకం పద విభాగం విధంగా చేసుకోవాలంటే, కదా వా త్వాం దృష్ట్వా గిరిశ తవ భవ్యాగ్రి యుగళం గృహీత్వా హస్తాభ్యాం శిరసి నయనే వక్షసి వహన్ సమాశ్రిష్య అగ్రాయ ఆగ్రాయ స్ఫుటజలజ గంధాన్ పరిమళాన్ అలభ్యాం బ్రహ్మాద్యైః ముదం అనుభవిష్యామి హృదయే. టీకా గురించి అయితే విన్నాం. గిరిశ కైలాస పర్వతమునందు శయనించే ఓ ఈశ్వర, త్వాం నిన్ను, దృష్ట్వా చూసి, తవ నీ యొక్క భవ్యాగ్రియుగళం భవ్య క్షేమకరమైన అంగ్రి పాదముల యొక్క యుగళం జంటను, హస్తాభ్యాం రెండు చేతులతో, గృహీత్వ పట్టుకుని, శిరసి శిరస్సునందు, నయనే నేత్రములందును, వక్షసి వక్ష స్థలమునందును, వహన్ చేర్చుకుంటూ, సమాశ్రిష్య వాటిని కౌగులించుకుని, స్ఫుట జలజ గంధాన్ స్ఫుట వికసించిన జలజ పద్మముల యొక్క గంధాన్ సుగంధము వంటి సుగంధము గల పరిమళాన్ ఆ పాదముల పరిమళమును ఆగ్రాయ మూర్కొని బ్రహ్మాద్యైహి బ్రహ్మ మొదలైన వారి చేత కూడా అలభ్యాం పొందశక్యము గాని ముదం సంతోషమును హృదయే హృదయమునందు కదా ఎల్లప్పుడు ఎప్పుడు అనుభవిష్యామి అనుభవింపగలను అని అర్థం. తర్వాత తాత్పర్యం గురించి విందాం. ఓ పరమేశ్వర, నిన్ను దర్శించి ఏ శుభకరమైన పాదపద్మములను నీ చేతులతో పట్టుకుని వాటిని తలయందు నేత్రములయందు రొమ్ము పైన చేర్చి వాటిని కౌగలించుకుని వికసించిన పద్మము యొక్క వాసన వంటి వాసన గల వాటి పరిమళమును ఆగ్రహణించి బ్రహ్మ మొదలైన దేవతలకు కూడా పొందశక్యము కాని ఆ ఆనందాన్ని నేను ఎప్పుడు అనుభవిస్తాను కదా. వివరణ గురించి అయితే విన్నాం. శంకర భగవత్పాదుల వారు ఈ శ్లోకంలో భగవంతుని యందు ఉండవలసినటువంటివన్నీ, తనకు ఉన్నటువంటివన్నీ భక్తి యొక్క పరాకాష్ఠను ప్రకటించారు. ఈ ప్రేమను మించిన ప్రేమ మరొకటి ఉండదు. భగవంతుని ప్రత్యక్షముగా చూడాలని ఆ భగవంతుని పాదాలను కళ్ళకద్దుకుని వాటి శిరస్సు పైన, నేత్రములపైన, రొమ్ముపైన పెట్టుకుని వాటి ఆలింగనం చేసుకుని వాటి సువాసనను వాసన చూడాలని ఆ దర్శన భాగ్యం తనకు ఎప్పుడు లభిస్తుందో కదా అని శంకరులు తహతహలాడారు. ఇందులో పరమేశ్వరుల దర్శనానికి శంకరులు చూపిన ఉత్కంఠ అపూర్వమైంది. ఇందులో ఆయనకు గల భగవంతునిపై ప్రేమ వెల్లి విరిసింది. ఆయన ఆ ప్రేమయే భక్తి. భక్తి అంటే నారద భక్తి సూత్రాల్లో సాత్వస్మిన్ పరమ ప్రేమ రూప, సాత్వస్మిన్ ప్రేమ పరమ ప్రేమ స్వరూప అని చెప్పబడింది కదా. ఇటువంటి భగవంతునిపై గల ప్రేమయే సిసలైన భక్తి అని దాని అర్థం. భగవంతునిపై అటువంటి ప్రేమ కుదురుకుంటే ఆ భక్తుడు స్నాన సంధ్యావందనాదులు చేసినా చెయ్యకపోయినా పర్వాలేదు, జప పూజాధికము నిర్వర్తించినా నిర్వర్తింపకున్నా లోపం లేదు, ప్రార్థన చేయకపోయినా అతనికి వచ్చిన లోటు ఏమీ ఉండదు. శాస్త్రం కూడా అత్యంత భక్తియుక్తానాం న శాస్త్రం నైవచ క్రమం. అధికంగా భక్తి గలవారికి శాస్త్రంతోనూ ఆచారక్రమంతోనూ పని లేదని చెప్పబడింది. భక్తి ఒకటి ఉంటే అన్నీ ఉన్నట్లే అని శాస్త్ర నిర్ణయం. భక్తుడు తన హృదయంలో ముద్రితమై ఉన్న దైవాన్ని దర్శించడం జరిగితే అప్పుడు భక్తుడు ఏ విధంగా స్వామిని సేవించి తరించాలో ఈ శ్లోకంలో శంకరులు తనను ఒక భక్తునిగా ఆపాదించుకుని ఆ రహస్యాన్ని లోకానికి వెల్లడించారు. వారు కరుణాసముద్రులు కదా. భక్తుడు దైవాన్ని చూడగానే ముందు పవిత్ర రూపమైన దైవం పాదాలకు తన చేతులతో పట్టుకోవాలట. తరువాత ఆ పాదాలను తలకు, కళ్లకు, వక్షస్థలానికి హత్తుకొని వాటిని గట్టిగా ఆలింగనం చేసుకోవాలట. ఆ దైవ పాద పద్మ పరిమళాలను ఆగ్రాణిస్తూ బ్రహ్మ, విష్ణువు, ఇంద్రుడు మొదలైన పెద్దలకు సహితము పొందశక్యము కాని ఆనందాన్ని తన హృదయంలో నిండా నింపుకొని పరవశించిపోవాలట. ఇదే భక్తునికి దైవానికి మధ్య ఉండవలసిన గొప్ప ప్రేమానుబంధం అని శంకరులు ఈ శ్లోకం ద్వారా భక్తి రహస్యాన్ని సూచించారు. అల్పజ్ఞులైన మనపై శంకరులు ప్రసరించిన కరుణావర్షం ఇది. శంకరులు జగద్గురు సార్వభౌములు, శంకరులు విజ్ఞాన నిధి అని అందరికీ తెలిసిందే. కానీ ఆయన ప్రేమనిధి అని కూడా ఈ శ్లోకము తెలుపుతోంది. శంకరులు ఉపాధి ధర్మమయం కాగా ఆయన మనసు ప్రేమమయం, ఆయన హృదయము జ్ఞానమయం. నదుల సముద్రంలో సంగమించినట్లు కర్మ భక్తి జ్ఞానములు మూడు ఆయన జీవితంలో మేళవించాయి. శంకరుల జీవితము మహాత్ముల జీవితాలకు ఆదర్శప్రాయము అని పెద్దలు చెప్తూ ఉన్నారు. తర్వాత మన శ్లోకం విన్నాం కదా, ఒక్కొక్క లైన్కి అర్థమైతే విందాం. మొదటి లైను, కదావాత్వాం దృష్ట్వా గిరిశ తవ భవ్యాగ్రియుగళం. గిరిశ అంటే గిరిపై శయనించే ఓ ఈశ్వర అని భావము. శివుడు కైలాస పర్వతంపై శయనిస్తాడు కాబట్టి గిరిసహ అనబడతాడు. నమో గిరిశాయ అని శివుని గూర్చి వేదము కూడా చెప్పబడింది. గిరిశ అన్నది ఇక్కడ శివునికి సంబోధన, ఓ ఈశ్వర అని దీని భావము. తవ భవ్యాగ్రియుగళం, తవ అనగా నీ యొక్క, భవ్య ప్లస్ అంగ్రి యుగళం అంటే క్షేమాన్ని కలిగించే పాదాల జంట అని అర్థం. అనగా ఈశ్వరుని రెండు పాదాలు, త్వాం దృష్ట్వా అంటే నిన్ను చూసి, అనగా ఈశ్వరుని చూసి అని అర్థం. నిన్ను నువ్వు చూచి నీ పాదాల జంటను కదావా అంటే ఎప్పుడు ఆలింగనం చేసుకుని ఆనందాన్ని అనుభవిస్తానో కదా అని శంకర్లు తరువాత పాదాల్లో చెప్పారు. తర్వాత రెండోది, గృహీత్వా హస్తాభ్యం శిరసి నయనే వక్షసి వహాన్. శిరసి వక్షసి వహన్, శిరసి నయనే వక్షసి వహన్. హస్తాభ్యాం గృహీత్వ అంటే రెండు చేతులతోనూ ఆ శివుని పాదాల జంటను పట్టుకోవాలట. శిరసి అంటే తలపైన, నయనే అంటే కన్నులపైన, వక్షసి అంటే రొమ్ములపైన, వహన్ అంటే ఆ పాదాల జంటను ఉంచుకోవాలి. భక్తుడు తన రెండు చేతులతో శివుని పాదాలను పట్టుకుని వాటిని తలపైన, కళ్ళపైన, రొమ్ముపైన ఉంచుకోవాలట. భక్తుడు శివుని పాదాలు పట్టుకుని నీవే నాకు దిక్కు అని చెప్పాలన్నమాట. తర్వాత మూడవదైతే విందాం. సమాశ్రిష్యాగ్రాయ స్ఫుట జలజ గంధాన్ పరిమళాన్. సమాశ్రిష్య అంటే ఆ శివుని పాదాల జంటను ఆలింగనం చేసుకోవాలి. ఆ తర్వాత ఆగ్రాయ అంటే వాసన చూడాలి. శివుని పాద పద్మాలు వాసన చూడాలి. ఎందుకు వాటిని ఆగ్రాణించాలి అంటే ఆ పాదాలు స్ఫుట జలజ గంధాన్ అంటే అవి అప్పుడే వికసించిన పద్మం యొక్క వాసన వంటి వాసనను ఇస్తాయి. శివుని పాదాలు పద్మాల వలె సువాసనతో పరిమళిస్తూ ఉంటాయట. అటువంటి శివుని పాదాల పరిమళాన్ అంటే సువాసనను ఎప్పుడు అనుభవిస్తానో కదా అని శంకరులు తమ ఉత్కంఠను వెలుబుచ్చారు. తర్వాత నాలుగోదైతే విందాం. అలభ్యాం బ్రహ్మాద్యైః అలభ్యాం బ్రహ్మాద్యైః మృదం మనుభవిష్యామి హృదయే.
అలభ్యాం బ్రహ్మాద్యైర్ముదమనుభవిష్యామి హృదయే. హృదయే అంటే మనసులో అని అర్థం. ముదం అనుభవిష్యామి అంటే సంతోషాన్ని అనుభవించగలను అనే ఆతురత. నా హృదయంలో ఎప్పుడు ఆ ఆనందాన్ని అనుభవించగలను అని శంకరులు ఈశ్వర దర్శనం కోసం ఇక్కడ తహతహను వెల్లడించారు. ఎందుకు అంటే అలా ఈశ్వరుని దర్శించి ఆ స్వామి పాదాల పరిమళాలను ఆస్వాదింపగల ఆనందము బ్రహ్మాదులకు కూడా అసఖ్యమైనదట. బ్రహ్మాద్యై అంటే బ్రహ్మ మొదలైన దేవతలకు సహితము. అలభ్యాం అంటే పొందసఖ్యము కానిదట. అంటే ఈశ్వర దర్శనం చేసి ఆ స్వామి పాదాల జంటను కళ్ళకద్దుకొని వాటి శిరస్సు పైన రొమ్ము పైన ఉంచుకొని ఆ పాదాల పద్మ గంధాన్ని సువాసన చూడగలడం బ్రహ్మాదులకు కూడా సాధ్యం కాదట. వారు కూడా దూరం నుండి శివుని చూడవలసిన వారేనట. కనుకనే శంకరులు ఆ శివపాద దర్శన ఆగ్రాణముల భాగ్యము తమకు ఎప్పుడు సంప్రాప్తిస్తుందో కదా అనే ఆతురతను, ఔత్సుక్యాన్ని, భగవద్దర్శనంపై తనకు గల ప్రీతిని ఈ విధంగా ఆచార్యుల వారి శ్లోకంలో వెల్లడించారు. తర్వాత మనం 27వ శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో సమస్త మంగళాని భవంతు. స్వస్తి. హర హర మహాదేవ శంభో శంకర.